News eight news కి స్వాగతం. కర్నూలులోని లోకాయుక్త మానవ హక్కుల కమిషన్ను అమరావతికి తరలించే ప్రయత్నం చంద్రబాబు ప్రభుత్వం చేస్తోందని ఉరవకొండ మాజీ ఎమ్మెల్యే విశ్వేశ్వరరెడ్డి ఆరోపించారు. ఇదే జరిగితే చంద్రబాబు రాయలసీమ ద్రోహిగా మిగిలిపోతారని విమర్శించారు. కర్నూలులో వెయ్యి కోట్లతో ఏర్పాటు చేయబోయే లా యూనివర్సిటీని కూడా తరలిస్తూ ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అన్నింటినీ అమరావతికి తరలించి రాయలసీమకు అన్యాయం చేస్తున్నారని అన్నారు. అభివృద్ధీకరణ జరగాలని శ్రీకృష్ణ కమిటీ, శివరామకృష్ణన్ కమిటీలు స్పష్టం చేసిన విషయాన్ని గుర్తు చేశారు. రాయలసీమకు మంజూరైన ప్రాజెక్టులను అమరావతికి ఎలా తరలిస్తారని మాజీ ఎమ్మెల్యే విశ్వేశ్వరరెడ్డి ప్రశ్నించారు. జగన్ హయాంలో వికేంద్రీకరణలో భాగంగా కర్నూలు హైకోర్టు ఏర్పాటు చేస్తామని చెప్పారని విశ్వేశ్వరరెడ్డి తెలిపారు. అభివృద్ధి మొత్తం అమరావతిలో జరిగితే ప్రాంతీయ అసమానత ఏర్పడతాయని తెలిపారు.
పాఠాలు నేర్చుకోవడం లేదనేటువంటిది స్పష్టంగా అర్థమవుతోంది. ప్రపంచ స్థాయి రాజధాని అమరావతిలో కడతా అనడము, లేకపోతే మొత్తం రాజధానులన్నింటినీ తలదన్నేటువంటి రీతిలో ఇక్కడ నిర్మిస్తా అని చెప్పి ప్రారంభం నుంచి కూడా అనౌన్స్ చేస్తున్నాడు. కానీ ఆచరణలో అది ముందుకు పోవడంలో మొన్న కూడా వరదలు వచ్చినప్పుడు కూడా చూసాం. ఈరోజు దానికోసం అని చెప్పి పదహైదు వేల కోట్ల రూపాయలు అప్పు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కాదని ఇప్పుడు వీటన్నిటిని కూడా ఈ ప్రాంతాల్లో ఏర్పాటుకి రంగమంతా సిద్ధమై ఇప్పటికే భవనాలు నిర్మించి కార్యకలాపాలు ప్రారంభించినటువంటి వాటిని కూడా ఈ ప్రాంతం నుంచి తరలించడం అనేటువంటిది ఏమాత్రం కూడా సమంజసం కాదు. మీరు శ్రీకృష్ణ కమిషన్ చెప్పినవి, అదేవిధంగా మన శివరామకృష్ణన్ కమిటీ, ఇతరులు అనేక మంది చెప్పినవన్నీ దృష్టిలో పెట్టుకొని ఏ ప్రాంతంలో ఏవి ఏర్పాటు చేయాలా, ఏ ప్రాంతాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలనేటువంటిది కూడా కమిటీ రిపోర్ట్స్లో స్పష్టంగా ఉంది. వాటన్నిటి అమలుకు పూనుకోమని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి మేము వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
తాకట్టు పెట్టేటువంటి రాయలసీమ ముద్దుబిడ్డ అని చెప్పుకుంటున్నటువంటి, రాయలసీమ నుంచి ముఖ్యమంత్రిగా ఎన్నికైనటువంటి, పద్నాలుగేండ్ల అనుభవం ఉన్నటువంటి, నలభై ఏండ్ల రాజకీయ అనుభవం ఉన్నటువంటి, ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మాదొక విన్నపం. ఎన్నికల మేనిఫెస్టోలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కర్నూలులోనే మీరు మాట్లాడారు, హైకోర్టుని ఇక్కడే హైకోర్టుని ఇక్కడే పెడతాం, లా కళాశాలని ఇక్కడే పెడతాం, యూనివర్సిటీని ఇక్కడే పెడతాం, లోకాయుక్తని ఇక్కడే పెడతాం, రాయలసీమకు ఎటువంటి అన్యాయం చేయము, అమరావతిని అభివృద్ధి అదనంగా చేస్తామని చెప్పినటువంటి మీ మాటల్ని ఒకసారి మీరు రికార్డు ఒకసారి తిరిగి చూసుకోమని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. మీకు ఆ రోజు తెలుగుదేశం పార్టీ తరఫున న్యాయవాదులు మీరు పంపించారు ఆ రోజు రంగంలోకి.
ధర్నా చేయండి, రాస్తారోకోలు చేయండి, బ్రహ్మాండంగా. ఎందుకని చేశారు? ఒక్క లాలో న్యాయ విభాగంలో చిన్న పొరపాటు జరిగిందని చెప్పి, అసైన్మెంట్ కమిటీలో పొరపాటు జరిగిందని చెప్పి మీరు తీసుకొచ్చారు. కానీ ఈరోజు న్యాయవాదుల్ని మేము ఈరోజు హర్షిస్తున్నాం. అనంతపురం నుంచే నిజంగా ఈరోజు ఒక బయటికి ప్రకటన వచ్చింది, హైకోర్టు రాయలసీమలోనే ఉండాలా, రాయలసీమలను పెట్టాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి అనంతపురం నుంచే నిన్న అల్టిమేటం ఇచ్చారు. నిజంగా న్యాయవాదుల పోరాటానికి మేము సంఘీభావం తెలుపుతున్నాం. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాయలసీమను ఎక్కడ కూడా అన్యాయం చేయకుండా, అమరావతికి అన్యాయం చేయకుండా, వైజాగ్ అన్యాయం చేయకుండా మూడు రాజధానులను, మూడు ప్రాంతాలను కూడా సమంగా అభివృద్ధి చేయడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకమైనటువంటి ఒక పాలసీని వందల కోట్లతో తీసుకొచ్చినాడు. ఆ పాలసీ మీద, అభివృద్ధి మీద తెలుగుదేశం పార్టీ బహిరంగ చర్చకు సిద్ధమా అని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.